బోధన్ పట్టణంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా రైల్వే ఓవర్ బ్రిడ్జ్ వర్చువల్ శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు బహిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ అరవింద్ విచ్చేయడం జరిగింది. నాయకులు విలేకరులకు కేటాయించిన స్థలాన్ని స్వాధీనపరచుకోవడంతో విలేకరులు అందరూ మూకుమ్మడిగా సభా ప్రాంగణాన్ని వదిలి వెళ్లిపోవడం జరిగింది. గత కొంతకాలంగా అన్ని పార్టీలు విలేకరులకు సమాచారాన్ని అందించకపోవడంతో విలేకరుల విషయాన్ని అవమానంగా భావించి బహిష్కరించడం జరిగింది.
జర్నలిస్టుల ఐక్యత.
మీడియా మిత్రులకు శుభ మధ్యాహ్నం. నేడు బోధన్లో రైల్వే శాఖ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా జరిగిన అవమానాన్ని జీర్ణించుకోలేక కార్యక్రమాన్ని బహిష్కరించి బయటకు రావడం జరిగింది. కార్యక్రమం సమాచారం లేకపోవడం ఒక ఎత్తు అయితే, ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షిస్తూ సమాచారం లేకపోయినా వెళ్ళినప్పటికీ మీడియాకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకపోవడం, మీడియా గ్యాలరీని ఏర్పాటు చేయకపోవడం, కనీసం అక్కడ కుర్చీలను ఏర్పాటు చేయకపోవడంతో కార్యక్రమాన్ని బహిష్కరించి బయటకు రావడం జరిగింది. ఈరోజు ఈ బహిష్కరణ అనేది ఏ పార్టీకో ఏ వ్యక్తికో వ్యతిరేకంగా చేస్తున్న కార్యక్రమం కాదు. మీడియాకు దక్కాల్సిన గౌరవం దక్కకపోవడం వల్లనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో అన్ని పార్టీలు, కాంగ్రెస్ కానీ, bjp కానీ, టీఆర్ఎస్ కానీ, ఎంఐఎం కానీ, ఇతర ఏ పార్టీలు కూడా, ప్రజాక్షేత్రంలో ఉన్న పార్టీలు అన్నీ కూడా, అందరు వ్యక్తులు కూడా మీడియాకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి సమాచారం ఇస్తే తప్పకుండా మేము ప్రతి కార్యక్రమాన్ని రాయడానికి సిద్ధంగా ఉన్నాం. భవిష్యత్తులో మా మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించవద్దని కోరుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని అందరం కూడా బహిష్కరించాలని నిర్ణయం ఏకతాటిపై తీసుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాగైనా ఐక్యతగా ముందుకు సాగుతామని చెప్తున్నాం. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.